శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు డెబ్బై మూడో సంచిక జులై పంతొమ్మిది వందల యాభై మూడులోని రెండవ కథ జాతక కథలులోని కోటలో కుక్కలు. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలన చేసే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు రుద్రభూమిలో శునకంగా జన్మించి వందల కొలది కుక్కలు గల ఒక పెద్ద మందకు పెద్దగా ఉంటూ వచ్చాడు. ఒక రోజున రాజు మేలుజాతి తెల్లటి గుర్రాలను పూంచిన తన అందాల గుర్రపు సారటు మీద విహారం కోసమని వెళ్ళి సూర్యాస్తమయం అయ్యేసరికల్లా మళ్ళీ కోటకు చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత గుర్రపు సారటును పెరట్లో విప్పి వదిలేశారు పరిచారకులు. ఆ రాత్రి పెద్ద వర్షం కురిసి సారటు పూర్తిగా తడిసిపోయింది. పైగా రాజుగారి కుక్కలు మేడ దిగి వచ్చి సారటుకు ఉండే తోలు సామాగ్రినంతటినీ కొరికి ముక్కలు చేసినాయి. మరునాడు పరిచారకులు రాజు వద్దకు పోయి, ప్రభు, కుక్కలొచ్చి మన సారటు బండి సామాగ్రినంతటినీ కొరికి పోగులు పెట్టినాయి అని ఫిర్యాదు చేశారు. ఈ మాట వినటంతోనే రాజుకి కుక్కల మీద కోపం వచ్చింది. విధవ కుక్కలు, కంటబడిన కుక్కనల్లా పట్టి చంపేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. రాజు ఇలా ఆజ్ఞ ఇవ్వగానే రాజ్యంలో కుక్కల వధ ప్రారంభమైంది. కంటబడిన కుక్కనల్లా రాజుగారి తలారి వాళ్ళు పట్టి చంపుతూ వచ్చారు. ఈ గొడవ ఎక్కువ కాగానే రాజ్యంలో కుక్కలన్నీ కలిసి బోధిసత్వుడు ఉండే రుద్రభూమికి వెళ్ళినాయి. ఏమిటి, మీరందరూ ఎందుకిలా పరిగెత్తుకొచ్చారు అని అడిగాడు బోధిసత్వుడు ఆత్రంగా. ఏలిగా, ఇంకేముంది, మన జాతిని నాశనం చేసే ముసలం పుట్టిందిప్పుడు. రాజుగారి గుర్రపు సారటు మీది తోలు ముక్కలను ఏవో కుక్కలు కొరికివేశాయట. ఈ మాట తెలియగానే ప్రభువులు మండిపడి కుక్క జాతినే కంటపడకుండా నిర్మూలన చేయమని ఆజ్ఞ ఇచ్చారట అని విన్నవించుకున్నాయి ఆ కుక్కలు. అప్పుడు బోధిసత్వుడు ఇలా తలిచాడు. బయట నుండే కుక్కలు కోట లోపలికి వెళ్ళటానికి ఎంత మాత్రమూ సాధ్యపడదు. ఏమంటే అహోరాత్రాలు పారావాళ్ళు కాపలా కాస్తూనే ఉంటారు. కనుక ఇది కోటలో ఉండే కుక్కలు చేసిన పనే కానీ వేరేమీ కాదు. ఈ మాట నిజం. పోతే నేరం చేసిన కుక్కలు బాగానే ఉన్నాయి. ఏ పాపం ఎరగని నా కుక్కలు నిష్కారణంగా బలి కావాల్సి వచ్చింది. ఇలా ఊరుకుంటే ఎలాగా? నేరం చేసిన కుక్కలేవో కనుక్కొని రాజుకి పట్టి ఇచ్చి నా కుక్కలను నేనే రక్షించుకోవటం పాడి కదా. ఇలా తలిచి బోధిసత్వుడు తన కుక్కలతో, మీరేమీ భయపడకండి, మిమ్మల్ని రక్షించే భారం నాది. నేను రాజు వద్దకు పోయి వస్తా. నేను వచ్చే వరకు మీరిక్కడనే ఉండండి అని చెప్పి సముదాయించాడు. సముదాయించి బోధిసత్వుడు తన మనసులో ధర్మం జయించుగాక, రాజు న్యాయం పాలించుగాక అని అనుకుంటూ బయలుదేరాడు.
అలా కోటకు వెళుతున్న ఆ కుక్కను చూసి రాజభటులెవ్వరూ ఒక్క రాయైనా దాని మీద విసరలేదు, కోపగించుకోనూ లేదు. అక్కడ కంటబడిన కుక్కలన్నిటినీ చంపమని ఆజ్ఞ ఇస్తూనే రాజు వచ్చి దర్బారులో న్యాయస్థానం ముందు ఆసీనుడయ్యాడు. అప్పుడు బోధిసత్వుడు అనే శునకం సింహాసనం కింది నుంచి దూరి వచ్చి రాజు ఎదుట నిలబడింది. రాజుగారి పరివారం ఆ కుక్కను పట్టబోయారు. కానీ పట్టవద్దు అని రాజు వారిని ఆటంకపరిచాడు. బోధిసత్వుడు రాజుకు వినయంగా నమస్కరించి, ప్రభు, కుక్కలన్నింటినీ చంపివేయమని ఆజ్ఞాపించింది తమరేనా అని అడిగాడు. అవును అన్నాడు రాజు. అవి చేసిన తప్పేమిటి రాజా అని మళ్ళీ అడిగాడు బోధిసత్వుడు. మా ఆస్థానపు సారటుకు గల సామాగ్రిని కొరికివేసినాయి అని చెప్పాడు రాజు. సరే, ఆ కొరికిన కుక్కలేవో తమకు ఆనవాలు తెలుసా అని ప్రశ్నించాడు బోధిసత్వుడు. తెలియదు అన్నాడు రాజు. మరి నేరం చేసిన కుక్కలేవో తెలుసుకోకుండా కంటపడిన కుక్కలన్నిటినీ చంపివేయమనటం న్యాయమేనా? నిరపరాధులను నిష్కారణంగా చంపడమేనా ధర్మం అని అడిగాడు బోధిసత్వుడు. మా సారటు సామాగ్రి పాడు చేయటం చేతనే కుక్క జాతిని నాశనం చేసివేయమన్నాము అని చెప్పాడు రాజు. అయితే మీ పరిచారకులు కుక్కలన్నింటినీ చంపుతారా, కొన్నిటిని వదిలిపెడతారా అని మళ్ళీ ప్రశ్నించాడు బోధిసత్వుడు. అన్నిటినీ చంపరు, మా కోటలో ఉండే ఉత్తమ జాతి శునకాలను తాకరు అని చెప్పాడు రాజు. అప్పుడు బోధిసత్వుడు ఇలా అన్నాడు, ప్రభూ, ఇప్పుడే కదా తమరు మా సారటు సామాగ్రి కొరికివేయటం చేత కంటపడిన కుక్కనల్లా చంపివేసి కుక్క జాతిని నాశనం చేయవలసిందని ఆజ్ఞాపించాము అని సెలవిచ్చారు. మళ్ళీ తమరే సెలవిస్తున్నారేంటి మా కోటలో కుక్కలను మాత్రం తప్పించి అని? దీన్ని బట్టి చూడగా దేవరవారికి పక్షపాతం, ద్వేషం, అవివేకం, భయం అనే నాలుగు అవగుణాలు పట్టినట్టుగా కనబడుతున్నవి. ఇది ఎంత మాత్రము రాజలక్షణాలు కావు. న్యాయ విచారణ చేసే ప్రభువులు నిష్పాక్షకంగా ఉండాలి. కానీ ఇప్పుడు తమ ఆజ్ఞ వల్ల కోటలో కుక్కలు మట్టుకు సురక్షితంగా ఉండటం, ఏ పాపము ఎరగని ఊరి కుక్కలన్నీ నిష్కారణంగా బలి కావటం జరుగుతుంది. న్యాయం ఎంత మాత్రము పాలింపబడటం లేదు. అదిగో ప్రభువు న్యాయం పాలించటం లేదు అని ఆకాశవాణి కూడా పలుకుతున్నది. వినురాజా, కోట కుక్కలు కూటికి లేక కలవెలపడుతుంటే దోషమెరగని ఊరు కుక్కలు బలి అయిపోతున్నాయి. రాజా, ఇదా నీ న్యాయం? ప్రభూ, ఇదా నీ ధర్మం? ఈ మాటలు వినేసరికి రాజు హృదయంలో గొప్ప మార్పు వచ్చింది. మరైతే మా సారటు సామాగ్రి పాడు చేసిన కుక్కలు ఏవో నీ బుద్ధిబలం ఉపయోగించి చెప్పగలవా అని అడిగాడు.
అందుకు బోధిసత్వుడు, చెప్పలేకేం అంటూ మన కోటలో ఉంటున్న మేలుజాతి కుక్కలే అని చెప్పాడు బోధిసత్వుడు. అదేం మాట అన్నాడు చికాకుతో రాజు. కావలిస్తే రుజువు చేయగల ప్రభు అన్నాడు అందుకు. ఏది చెయ్యి చూద్దాం అన్నాడు రాజు. కొంచెం మజ్జిగ గరికపోచలు తెప్పించి కోటలోని కుక్కలను రప్పించమన్నాడు బోధిసత్వుడు. ఆయన సలహా ప్రకారం మజ్జిగలో గరికపోచలు ముక్కలు చేసి పడవేసి ఆ కుక్కలకు పట్టించారు. వెంటనే ఒక్కొక్క కుక్క వాంతి చేసుకోవటానికి ప్రారంభించింది. అవి మింగిన తోలు ముక్కలన్నీ ఒక్కటి మిగలకుండా బయటపడినాయి. రాజా, తెలిసిందా ఇప్పుడు? నీ పనివాళ్ళు మీ కుక్కలకు ఆహారం సరిగ్గా పెట్టకపోవటం చేత కడుపు మాడి అవి తోళ్ళు కొరుక్కు తినవలసి వచ్చింది అని చెప్పాడు బోధిసత్వుడు. రాజు పరమానందభరితుడై ఈయన శునక రూపంలో ఉన్న బోధిసత్వుడు తప్ప వేరెవ్వరూ కాదు అని నిశ్చయించి తన ఛత్రం బోధిసత్వునికి పట్టించాడు. అప్పుడు బోధిసత్వుడు, రాజా, న్యాయ పరిపాలన చేయటమే రాజలక్షణం అని చెబుతూ ఇంకా అనేక రాజధర్మాలు ఉపదేశించాడు. ఈ బోధలు విన్న తర్వాత రాజు ప్రతి జీవిని దయగా చూడవలసిందని పరివారానికి చెప్పాడు. ఆనాటి నుంచి కోటలో ఉండే కుక్కలకే కాక రాజ్యంలోని కుక్కలన్నిటికీ రోజు ముప్పొద్దులా తగిన ఆహారం పెడుతూ కావలసిన సదుపాయాలన్నీ అమర్చమని ఆజ్ఞాపించాడు. కుక్కల విషయంలోనే కాదు, బోధిసత్వుని బోధలు ఎల్లప్పుడూ వింటూ రాజు తన జీవితంలో అనేకమైన మంచి కార్యాలు చేసి కైవల్యం పొందాడు. ఈ విధంగా శునక రూపంలో బోధిసత్వుడు పదివేల సంవత్సరాల పాటు లోకానికి ఉపదేశాలు చేసి ఎంతోమందికి తరుణోపాయం చూపించి ధన్యుడయ్యాడు. ఈ కథ రాసిన వారు ఆదినారాయణ. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.